నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో అశోక్ నగర్ వద్ద ఉపాధ్యాయురాలు హరిత అదే ఇంటిలో తన తల్లితో కలిసి నివాసం ఉంటున్నారు. రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. ప్రస్తుతం బాలాయపల్లి మండలం గొట్టికాడు ఎంపీపీ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. విధులకు వెళ్లేందుకు ఉదయం గూడూరు పట్టణంలో ఆటో ఎక్కి వెళ్తుండగా మార్గ మధ్యలో కందలి వద్ద ఆటో ఆపిన డ్రైవర్ ఆటో చెక్ చేస్తున్నట్లు నటించి ఒక్కసారిగా ఉపాధ్యాయురాలపై కత్తితో దాడికి పాల్పడ్డాడు. ఉపాధ్యాయురాలు మెడకి, చేతికి గాయాలయ్యాయి. ఆమె పరిస్థితి సీరియస్ గా ఉండడంతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డిఎస్సీ గీతాకుమారి ఘటనకు సంబంధించిన వివరాలు సేకరించారు.
ఈ రెండు ఈ రెండు వెళ్తా ఉన్నా ట్రై చేస్తున్నాడా? సరే, ఏం మొదలు వేయించుకుందాం. సార్ ఆ చాలా కళ్యాణ్ వాళ్ళు
చిన్నగా పైకి ఎక్కువ.
సరుకు లాక్కున్నాడమ్మా, లాగేసారు.
ఫస్ట్ దానికోసమే లాగాడా లేకపోతే నైఫ్తో? చైన్ అయితే లేదు.